హేళన చేసినట్టు కానీ అవమానించినట్టు కానీ ఎక్కడ ఉండవు. అయితే మనం పాయింట్లోకి వచ్చేద్దాం. యేసు ప్రభు మన దోణిలో ఉన్న తుఫాన్లు వస్తూ ఉంటాయి, వడగాళ్ళు వస్తూ ఉంటాయి, కానీ మనం పడిపోకూడదు. పేతురు వల్లే పడిపోకూడదు. పేతురు యేసు ప్రభు కూడా గాలిని తుఫాను చూసి పడిపోయాడు. అవిశ్వాసుడా అని పిలిచాడు. అదే వాస్తవం. మనం ఏం చేస్తాము? పైకి లేపిన తర్వాత తిట్టాలి. మనం ఏం చెప్తుంటే పడిపోయిన దగ్గర నుంచి వాడు తిట్టడం మొదలు పెడతా ఉంటాం. ఆ లోపల తిట్టడం మొదలు పెట్టేసరికి వాళ్ళు లోతుకి వెళ్ళిపోయేవాడు. అదే ముందు పట్టుకుని పైకి లేపి అవిశ్వాసి ఎందుకు సందేహిస్తుంది అంటే, నేను లేనా నేను లేనా నేను పట్టుకోనా, నీకేమైంది, నేను ఉండంగా. మూడెన్నడూ యేసుప్రభు అట్లా నడవడం చూడని వాళ్ళు ఆశ్చర్యపోయి విస్మయం మంది ఏమన్నా దెయ్యమేమో దూతేమో అనుకున్నారు. అప్పటికి దేవుడి స్వరాన్ని చూస్తున్నారుగా, అయ్యో ఈ స్వరం ఎవరిదో కాదు, నా యేసుదే, ఆయన స్వరం నేను ఎరిగి ఉన్నాను. మన బిడ్డలమైన మనల్ని మన స్వరం ఆయన తెలుసు. చాలా మంది అంటుంటారు నా వాయిస్ బాగుంటుంది పాటలు పాడితే అని. డెఫినెట్గా దేవుడు ఆ కృప ఎప్పుడు ఇస్తాడా ఎప్పుడు ఇస్తాడా ఎప్పుడు పాట రిలీజ్ చేద్దాం అని ఎదురు చూస్తూ ఉన్నా. మీకంటే నేనే ఎదురు చూస్తున్నా, నేను రాసిన పాట ఎప్పుడు రిలీజ్ అయిద్దా, ఎప్పుడు పాట అయిద్దా అని. ఎందుకంటే అంతమందిని నేను ఆకర్షించగలిగితే అసలు నిజంగా ధన్యుని. ఆయనకి ఘనపరుస్తూ పాడుతుంటే దేవా ఈ పాట నాది కాదా నీదేనయ్యా అని చెప్పటం జరిగింది. అంతటి గొప్ప మహానుభావుడు ఆయన దేవుడు నాకు దొరకటము ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం అని నేను అనుకుంటాను. ఎందుకంటే అంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. ఆయన ఏమిచ్చి రుణం తీర్చుకోగలము? ఆయన పాదాలు కడిగి ప్రతిరోజు ఆయన దండం పెట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఆయన అంత కృప కలిగిన దేవుడు మన పట్ల అంత ప్రణాళిక ఉందంటే, నేను ఎప్పుడు ఇట్లా వాక్యం చెప్పాలి, ప్రసంగించాలి, ఇట్లా వీడియో చేయాలి అనుకోలే. ఎప్పుడు నేను ఊహలో కూడా అనుకోలే.